ఈరోజు Andhra Pradesh SC ST gazetted officers welfare association ఆత్మగౌరవ సభ ఇది. ఈ సభకు విచ్చేసిన పెద్దలు, పూజలు, మనందరికీ కూడా పెద్ద దిక్కుగా ఉన్న sajjala ramakrishna reddy గారికి ఈ అసోసియేషన్ తరపున, మీ తరపున, నా తరపున, మన జాతి తరపున, ప్రతి ఒక్కరి తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను సార్. ఈ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత గత 5 సంవత్సరాల నుంచి ఈ ఏదైతే అసోసియేషన్ ఉందో, మన అసోసియేషన్ నుంచి ఏ కార్యక్రమం చేసినా సరే దానికి సజ్జల గారు నేనున్నాను, మీకు నేను చేదోడు వాదోడుగా ఉంటాను, ఉద్యోగస్తుల సమస్యల్ని తీర్చడానికి ప్రభుత్వం ఉంది, ఉద్యోగులకి ప్రభుత్వానికి మధ్య నేను వారధిగా ఉంటానని చెప్పి ఆ రోజు ఏదైతే సజ్జల సారు మాట ఇచ్చారో ఆ మాట ప్రకారం ఈ 5 సంవత్సరాలు మనతో ఉన్నందుకు మరొకసారి మీ కరతాళ ధ్వనులతోటి సార్కి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను సార్. ఇది 4వ సభ. గతంలో 3 సార్లు ఈ డైరీ ఆవిష్కరణ చేశాం. ఈసారి ఈ సభని గౌరవ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారి చేత చేయించాలని చెప్పి ప్రయత్నం చేశాం. కానీ కొన్ని అనివార్య కారణాల వల్ల అది విశాఖపట్నంలోన విజయవాడలోన అన్న డేట్ల వల్ల కొన్ని అనివార్య కారణాల వల్ల జగన్మోహన్ రెడ్డి గారి వల్ల కాలేకపోయింది. కానీ మీరు ఎప్పుడూ చెప్తుంటారు, ఈ ప్రభుత్వం తరఫున ఈ ప్రభుత్వ ఉద్యోగులకు, అధికారులకు, ఎస్సీ ఎస్టీ అధికారులకు నేను అండగా ఉంటానని చెప్పి ఇప్పుడు ఇచ్చిన మాటని మీరు తూచా తప్పకుండా మాకు ఏ సమస్య వచ్చినా సరే, మేము ఎప్పుడు వచ్చినా సరే మీరు ద్వారాలు తెరిచి ఉంచారు మా అందరి కోసం. ఏ సమస్యనైనా సరే మా గోడు విన్నారు. అనేక సమస్యలు తీర్చినందుకు మరొకసారి మీకు అభినందనలు తెలియజేస్తున్నాను సార్. సార్, ఈ అసోసియేషను స్థాపించి సుమారు నాకు తెలుస్తుంది 7 సంవత్సరాలు అవుతుంది సార్, 7-8 సంవత్సరాలు అవుతుంది. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత నేను ఎమ్మెల్సీ అయిన తర్వాత ఫస్ట్ టైము సునీల్ గారు, అదేవిధంగా రమణ గారు నా దగ్గరికి వచ్చి నన్ను చీఫ్ పేట్రన్గా ఉండమంటే నేను వాళ్ళకి చెప్పాను, సార్ నేను చీఫ్ పేట్రన్గా కాదు, నేను కూడా ఒక ప్రభుత్వ ఉద్యోగి కొడుకుని, ప్రభుత్వ ఉద్యోగుల సమస్యలు ఏంటో నాకు కూడా తెలుసు. మీ అందరి తరపున మీలో ఒక సోదరుడిగా ఉంటాను. నా తరపున నేనేం చేయాలంటే అది నేను చేస్తానని చెప్పి ఆ రోజు మాట ఇచ్చాను సార్. ఆ రోజు మాట ఇచ్చిన ప్రకారం మీ దగ్గరకు వచ్చాం. మీరు కూడా ఎంతో నన్ను ప్రోత్సహించి, లేదా ప్రభుత్వ ఉద్యోగులకి ముఖ్యంగా ఎస్సీ ఎస్టీ ఆఫీసర్లుగా మనం అండగా ఉండాలి, ఈ నెట్వర్క్ చైను పెద్దగా ఉండాలి. ఈరోజు ఏ జేఏసీలు చూసినా అనేక రాజకీయాలతో ముడిపడి ఉంది. ఎవరన్నా స్వచ్ఛందంగా ఉన్నారంటే ఆ స్వచ్ఛతనం ఒక ఎస్సీ ఎస్టీ గజిటెడ్ ఆఫీసర్లో ఉందని చెప్పి ఆ రోజు మీరు ఇచ్చిన మాట, ఆ మాట ప్రకారం మేమంతా కూడా ఒక చైన్గా ఉండి ఈరోజు రాష్ట్రం అంతా కూడా అనేక జోన్లుగా ఉన్నాం సార్. రాయలసీమ జోన్ ఉంది, విశాఖపట్నం జోన్ ఉంది, అమరావతి జోన్ ఉంది. జోనల్ వైజ్గా మీటింగ్స్ పెట్టుకున్నాం. ఈ ప్రభుత్వం ద్వారా ప్రభుత్వ ఉద్యోగస్తులకి, ఆఫీసర్లకి ఏ విధంగా మేలు జరిగింది, ఏ విధంగా ఆత్మగౌరవంతో బతుకుతున్నారు, ఏ విధంగా ఆత్మాభిమానంతో ఉద్యోగస్తులు ఉన్నారని విషయాన్ని నలుగురికి తెలియజెప్పే కార్యక్రమం చేశాం సార్. నిజంగా కూడా అనేక ప్రభుత్వాలు చూసాం. నా ముందున్న వాళ్ళంతా కూడా ప్రభుత్వ ఉద్యోగులు, చాలా సీనియర్లు. ఏ ప్రభుత్వంలో లేని ఆత్మగౌరవం, ఆత్మాభిమానం ఈ ప్రభుత్వంలో ఉంది సార్. ఈరోజు ఏదన్నా అంబేద్కర్ ఆశయాలను కానీ, అంబేద్కర్ ఆలోచనలు కానీ, అంబేద్కర్ ఆకాంక్షలను కానీ, అంబేద్కర్ ఏదైతే తలపెట్టారో దాన్ని తూచా తప్పకుండా పాటించిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే ఈ దేశంలో ఒకే ఒక్కరు, అది జగన్మోహన్ రెడ్డి గారు సార్. ఎందుకంటే ఈరోజు విజయవాడలో అంబేద్కర్ గారి విగ్రహమే కావచ్చు, అంబేద్కర్ గారి ఆలోచన ప్రకారం అనేక కార్యక్రమాలు ఈరోజు నవరత్నాల ద్వారా అనేక కార్యక్రమాలు మా జాతి అభిమానం కోసం, మా ఆత్మాభిమానం కోసం అనేక కార్యక్రమాలు జగన్మోహన్ రెడ్డి గారు చేశారు సార్. మరి ఇన్ని కార్యక్రమాలు చేసిన జగన్మోహన్ రెడ్డి గారికి మేమంతా కూడా అండగా ఉండాలి. మేమంతా కూడా అండగా ఉండడమే కాకుండా ఈ రాష్ట్రంలో అంబేద్కర్ గారి ఆశయాల్ని, ఆలోచనల్ని కొనసాగాలంటే జగన్మోహన్ రెడ్డి గారే మళ్ళీ మళ్ళీ ఈ రాష్ట్రానికి అవసరం అని చెప్పి మేమందరం భావిస్తున్నాం సార్. ఏది ఏమైనప్పటికీ కూడా సార్, మేము గతంలో మీకు విన్నపించిన విధంగా మా సమస్యలు ఎస్సీ ఎస్టీ ఎంప్లాయీస్ యూనియన్ తరఫున మాకు ఒక 4 సమస్యలు ఉన్నాయి సార్. గతంలో కూడా మీకు నేను చెప్పాను, మేము సభాపూర్వకంగా కోరడం జరిగింది. ఇందాక సునీల్ గారు చెప్పినట్టు, అలాగే రమణ గారు చెప్పినట్టు తప్పకుండా ఈ సభా వేదిక నుంచి ఈ మా సమస్యల్ని మీరు తప్పకుండా తీరుస్తారని చెప్పి, తీర్చాలని చెప్పి మీరు మాకు ఒక స్పష్టమైన హామీ ఇవ్వాలని చెప్పి మీ దగ్గర నుంచి కోరుకుంటున్నాం సార్. ఒకటి సార్, ఈ రాష్ట్రంలో అనేక ఆర్గనైజేషన్స్ ఉన్నాయి, అనేక అసోసియేషన్స్ ఉన్నాయి. ప్రతి ఒక్కరూ కూడా ఎవరి అసోసియేషన్ వాళ్ళు పెట్టుకుంటున్నారు. కానీ ప్రతి అసోసియేషన్లో కాకుండా ఈ అసోసియేషన్ని రికగ్నైజేషన్ అనేది ముఖ్యం సార్. ఎంతమంది ఎంత చేయనున్న అసోసియేషన్ని మీరు రికగ్నైజ్గా చేయాలని చెప్పి మీ సభాపూర్వకంగా మీ అందరికీ కూడా కోరుకున్నాను సార్. రెండోది సార్, ఏదైతే ఇందాక సునీల్ గారు చెప్పారో లైజన్ ఆఫీసర్ది చాలా ముఖ్యమైనది. అది కాన్స్టిట్యూషనల్ రైట్, అది రాజ్యాంగమైన హక్కు. ప్రభుత్వ ఉద్యోగులకి, ఎస్సీ ఎస్టీ ఎంప్లాయీస్కి రాజ్యాంగం ఇచ్చిన ప్రభుత్వ హక్కు సార్. దాని ప్రకారం మన సచివాలయంలో, రాష్ట్ర సచివాలయంలో, అదేవిధంగా ప్రతి కార్యాలయంలో కూడా ఒక లైజన్ ఆఫీసర్ అనే పోస్ట్ని క్రియేట్ చేసి మాలో ఒకరిని, ఎవరో ఒకరిని లైజన్ ఆఫీసర్గా ఒకరిని ఇమీడియట్గా అపాయింట్ చేయమని చెప్పి మా అందరి తరఫున మిమ్మల్ని విన్నపించుకుంటున్నాం సార్. సార్, మూడోది, ఈ అసోసియేషను లాస్ట్ టైం కూడా చెప్పాను సార్, ఈ అసోసియేషన్కి ఒక సొంత స్థలం లేదు సార్. ఈ రాజధాని పరిసర ప్రాంతాల్లో, ఈ ప్రాంతంలో ఎక్కడైనా సరే ప్రభుత్వం మీరు మాకు కొంత స్థలాన్ని కేటాయిస్తే మేము శాశ్వతమైన ఒక భవనం, ఎస్సీ ఎస్టీ వెల్ఫేర్ అసోసియేషన్ భవనం ఒకటి నిర్మించుకుంటామని చెప్పి దానికి మీరు కూడా మాకు మద్దతు ఇవ్వాలని చెప్పి మీ అందరినీ కూడా మీ అందరి తరఫున కోరుకుంటున్నాను సార్. అదేవిధంగా సార్, సునీల్ గారు చెప్పినట్టు, ఇందాక చెప్పినట్టు లాస్ట్ టైము అందరినీ కూడా తీసుకెళ్ళాను సార్. లాస్ట్ టైం అప్పుడు సిఎస్ గారు జవహర్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఏదైతే మిడిల్ లెవెల్ కమిటీ ఉందో ఆ కమిటీ కాకుండా మాకు ఐఏఎస్ ఆఫీసర్ తోటి కమిటీ వేయమని చెప్పాము సార్. ఆ రోజు జవహర్ రెడ్డి గారు కూడా మా అందరికీ కూడా చెప్పిన వాగ్దానం ఏంటంటే, ఈ మిడిల్ లెవెల్ కమిటీ కాకుండా ఐఏఎస్ ఆఫీసర్స్ తోటి, ఓన్లీ ఐఏఎస్ ఆఫీసర్లతోటి నేను కమిటీ చేస్తాను. ఈ ముఖ్యంగా ఎస్సీ ఎస్టీ ఎంప్లాయీస్కి అన్యాయం జరగకుండా చూసే బాధ్యత ఈ ప్రభుత్వం అని చెప్పి ఆ రోజు మాట ఇచ్చారు సార్. ఆ మాట ప్రకారం ఇప్పుడే కాదు, భవిష్యత్తులో ఎప్పటికీ కూడా ఈ ప్రభుత్వ ఉద్యోగులకి ఎటువంటి హాని జరగకుండా విధంగా ఒక శాశ్వతమైన ఒక రూల్ని ఈ ప్రభుత్వం ద్వారా తీసుకురావాలని చెప్పి ఈ సభాపూర్వకంగా కోరుతున్నాను సార్. ఇవన్నీ కూడా డిమాండ్లు కాదు సార్, ఇవన్నీ కూడా మా ఆకాంక్ష. మీరు తీరుస్తారు, మీరు చేస్తారని నమ్మకం మాకుంది. ఎందుకంటే గత 5 సంవత్సరాల నుంచి ఈ అసోసియేషన్కి మీరు ఏదైతే ఆదరణగా ఉన్నారో, కొండంత అండగా ఉన్నారో, భవిష్యత్తులో కూడా మీరు కూడా మరింత అండగా మాకు ఉండాలని చెప్పి కోరుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను. Thank you sir.